గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా మీరు ఏ ఏ వృత్తులు స్టార్ట్ చేసుకోవాలి, ఏ ఏ ఉద్యోగాలు స్టార్ట్ చేసుకోవాలి, ఏ ఏ వ్యాపారాలు స్టార్ట్ చేసుకోవాలి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనరాశి వారికి అత్యధికంగా ఏలినాటి శని జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి ఏ పని పట్టుకుంటే ఆ పని భస్మం అన్నట్టు అయిపోతుంది. కాబట్టి వ్యక్తిగత జాతకాలను తప్పకుండా మీరు చూసుకుంటేనే కానీ కొత్తగా వ్యాపారాలు అనేటటువంటివి స్టార్ట్ చేయకూడదు. ఏలినాటి శని సమయంలో మనం ఈ యొక్క జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేసుకుందాం. ముందుగా ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, మరి ఈ యొక్క మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, అలాగే ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఈ రాశిలోకి వస్తాయి. కాబట్టి ఈ రాశి వారు ఏ వ్యాపారాలు చేసుకోవాలంటే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు మనం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా, ఆ తర్వాత అన్ని రకాల డిపార్ట్మెంట్స్లో electrical department, commercial tax department, income tax డిపార్ట్మెంట్లో పనిచేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ట్యాక్స్ కన్సల్టెంట్లుగా, చార్టెడ్ అకౌంటెంట్లుగా కూడా మీ ఈ యొక్క ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళు పనికొస్తారు. అలాగే ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, సైబర్ సెక్యూరిటీస్లో రకరకాల ప్లాట్ఫామ్స్లో వీళ్ళు ఉద్యోగాలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే స్క్రాప్ ఐరన్ బిజినెస్ నుంచి ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు, హాస్టల్స్, తర్వాత ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్స్, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా చేస్తారు. లేకపోతే రేవతి నక్షత్రం వాళ్ళు ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు, తర్వాత చేపల రొయ్యల చెరువులు పెంచడాలు, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ యొక్క రేవతి నక్షత్రంలో మీకు రావడం జరుగుతుంది. అలాగే పోలీస్ డిపార్ట్మెంటు ఇట్లాంటి వాళ్ళంతా కూడా లాయర్లుగా వీళ్ళు ఈ వృత్తుల్లో రాణిస్తారు.
ఇకపోతే బియ్యం వ్యాపారాలు, ఆ తర్వాత కిరాణా వ్యాపారాలు, ఆ కూరగాయల వ్యాపారాలు, ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనము వ్యక్తిగత జాతకాన్ని చూసినట్లయితే ఇంకా బాగా చెప్పొచ్చు అనమాట. అప్పుడు వ్యాపారాల్లో మీకు లాస్ రావడానికి అవకాశాలు లేవు. సాధారణంగా మనం ఏమైనా వ్యాపారాలు చేసినప్పుడు ఎంత ఎక్కువ పెట్టుబడి పెట్టి మనం చేసినప్పటికీ కూడా ఆ పెట్టుబడులన్నీ కూడా లాస్ మధ్యలో లాస్ రావడము, మధ్యలో వదిలేయడం జరుగుతాయి. ఇది కరెక్ట్గా మనము సరైనటువంటి సమర్థులైనటువంటి జ్యోతిష్కుడికి చూపించుకోకపోవడం వల్ల. నేను వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజీని ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని కాబట్టి అందరూ కూడా దొంగ జ్యోతిష్కులు, కొంతమంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిష సెంటర్లు నా పేరుకి లింక్ చేసుకుని వాళ్ళు కమర్షియల్గా వాళ్ళు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు బోగస్గాళ్ళ బారిన మీరు పడకుండా డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి. మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో నేను జ్యోతిషము ఈ యొక్క సలహాలన్నీ ఇస్తానని మొత్తం ప్రపంచం అంతా తెలిసిందే. కాబట్టి మీరందరూ కూడా డైరెక్ట్గా నన్నే సంప్రదించండి. సంప్రదించి నేను మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండింటిని కూడా మిళితం చేసి నేను చెప్తాను. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా ఈ ఏ వ్యాపారాల్లో ఏ అడ్డంకులు లేకుండా, ఏ ఉద్యోగాలు వెళ్ళేటప్పుడు అడ్డంకులు లేకుండా, సస్పెన్షన్స్ ఇలాంటివన్నీ లేకుండా, ఇలాంటివన్నీ కూడా మనం సలహాలు సంప్రదింపులు మనం చేసుకోవచ్చు. తప్పకుండా నేను అడ్వైస్ చేస్తాను. చక్కగా జాగ్రత్తగా చేయండి. శుభమస్తు. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఏ వృత్తుల్లో ఏ ఉద్యోగాలు మీరు చేస్తే బాగుంటాయి, ఏ ఏ వ్యాపారాలు చేస్తే బాగుంటాయి అనేటటువంటిది మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే మనకి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారిని మనం ప్రార్థిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగన్నాథుడైనటువంటి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మల వారి యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేస్తూ, మరి ఈ వీడియోలో ఈ వృశ్చిక రాశి వారికి ఏ నక్షత్రాలు మనకి ఈ రాశిలోకి వస్తాయో చూద్దాం. విశాఖ నక్షత్రం మొట్టమొదటి 4 పాదాలు కూడా 1 2 3 4 పాదాల్లో 3 పాదాలు తులారాశిలోకి వచ్చేసినాయి. విశాఖ నక్షత్రం 4వ పాదం మనకి ఇందులోకి రావడం జరిగింది. అలాగే అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు ఈ రాశిలోకి రావడం జరిగింది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా వృశ్చిక రాశి వారు భూ సంబంధమైనటువంటి వ్యాపారాలు బిల్డర్లుగా, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా, భూగర్భ జలాలని శాఖల్లోకి మీరు పనిచేయడం, అలాగే వ్యవసాయం చేయడం, కూరగాయలను పండించడం, కూరగాయలని ఫ్రూట్స్ని ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లకి మీరు పంపించడం, ఇలాంటివన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళంతా కూడా ఐరన్ స్క్రాప్ బిజినెస్లో చేసుకోవడం, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, మెకానికల్ ఇంజనీర్లుగా, తర్వాత గుమస్తాలుగా మొత్తం ఇండస్ట్రీస్లో, ప్రైవేట్ ఇండస్ట్రీస్లో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు చాలా లేటుగా వీళ్ళు స్థిరపడటం అనేటటువంటిది జరుగుతుంది. ప్రైవేట్ ఇండస్ట్రీస్లో క్లర్క్స్గా, సూపర్వైజర్స్గా వీళ్ళు చేరడం అనేటటువంటిది జరుగుతాయి. అండ్ సెటిల్మెంట్ కూడా 40 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే, అంటే 30, అట్లీస్ట్ 35 క్రాస్ చేయాలి. లేట్గా సెటిల్మెంట్ అనేటటువంటిది ఈ రాశి వారికి జరుగుతుంది. అందులో ఈ 2025 సంవత్సరంలో చాలా దారుణంగా మనకి ఈ యొక్క అర్ధాష్టమ గురుడు, పంచమ రాహువు ఇవన్నీ కూడా ఉండడం జరిగినాయి అన్నమాట. కాబట్టి మనము ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఏ వృత్తుల్లో చేసుకోవాలంటే ఈ ఉల్లిపాయల బిజినెస్లు, కూరగాయల బిజినెస్లు, సాఫ్ట్వేర్ కంపెనీలు, ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీలు ఇలాంటివన్నీ కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఫైనాన్షియల్ బిజినెస్లు, షేర్స్, స్పెక్యులేషన్స్, మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి మనము చేయాల్సినది ఏంటంటే మనకి ఆచితూచి మనం ఈ వ్యక్తిగత జాతకాలు చూసుకొని మనం వ్యాపారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం డైరెక్ట్గా world number 1 astrologer professor doctor Mandapalli సత్యనారాయణమూర్తిని నన్ను సంప్రదించవచ్చు. నేను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది. అలాగే వీళ్ళు కొంతమంది బోగస్ జ్యోతిష్కులు, కొంతమంది బోగస్ జ్యోతిషాలయ సెంటర్లు నా పేరుకి ట్యాగ్ చేసుకుని నా పేరు కొడితే వాళ్ళు వచ్చేలాగా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి వీళ్ళందరినీ నుంచి జాగ్రత్తగా ఉండండి, ఈ దొంగల నుంచి. మీరు డైరెక్ట్గా డబ్బుకు ప్రాధాన్యం ఇవ్వకుండా ప్రతి ఒక్కరికి ప్రజా శ్రేయస్సు కోసం మనం చెప్తాం కాబట్టి ఆ విధంగా నాకు ప్రపంచం అంతా కూడా సంవత్సరాలు సంవత్సరాలుగా పేరుంది కాబట్టి తప్పకుండా మీరు నన్ను సంప్రదించవచ్చు. ఇంకా వ్యక్తిగత జాతకాన్ని చూడటం ద్వారా మీకు ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి, ఏ వృత్తులు కలిసి వస్తాయి, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. శుభం.